హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. బాగున్నారా? ముందుగా మన యూట్యూబ్ ఛానల్ చూసేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా, మన సబ్స్క్రైబర్స్కు, మన ఫాలోవర్స్కు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రత్యేక వందనాలు, నమస్కారాలు. ఓకేనా? ఇదే విధంగా మన ఛానల్ చూసేవాళ్ళు ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. ఓకే, మనము ఈరోజు ఈ వీడియో ఎందుకు మాట్లాడతానంటే, నేను ఈ వీడియో మనము కువైట్ నుంచి మాట్లాడుతాను అనమాట. నా పేరు వచ్చి అమర్నాథ్, మన ఛానల్ పేరు వచ్చి AMAR ROYAL77, AMAR ROYAL77 మన ఛానల్ పేరు. ఇంకా ముఖ్యంగా మ్యాటర్లోకి వచ్చామంటే, నిన్నైతే మన ఇండియాలో అహ్మదాబాద్లో నిజంగా ఏదైతే మనం జరగకూడదు అనుకుంటామో అదైతే జరిగింది. 242 మంది ప్యాసింజర్తో పోతున్న ఒక ఇండిగా ఎయిర్ ఇండియా ఫ్లైటు లేచిన వితిన్ బస్ 10 మినిట్ లోపలే అక్కడే క్రాష్ అవ్వడం జరిగింది. చాలా బాధాకరమైన విషయం ఇది. ఎందుకంటే ఎవరు కూడా ఏదో చూడు, అందులో ఇండియాలో నీకు అహ్మదాబాద్ నుంచి లండన్ పోయే ఫ్లైట్ అంటే ఎంతోమంది చదువుకునేదానికి పోతా అంటారు. ఎవరు కూడా చాలా కష్టంతో పైకి వచ్చిన వాళ్ళే అక్కడ వెళ్తుంటారనమాట. చదువుకునేదానికి కానీ, ఒక జాబ్ చేసేవాళ్ళు కానీ, మంచి మంచి బాగా చాలా రోజులు కష్టపడి ఒక డాక్టర్లు, ఇంజనీర్లు ఈ విధంగా కష్టపడిన వాళ్ళు కానీ మంచి మూమెంట్లో సంపాదించుకుందాము అనే ఆశలతో ఎప్పుడైతే అక్కడ వెళ్దామని బయలుదేరారో పాపం ఆ మధ్య మార్గంలోనే వాళ్ళకు ఫ్లైట్ లేచి బాయ్ బాయ్ అని చెప్పిన 10 నిమిషాలకు ఆ సంతోషాలు వాళ్ళ బంధుమిత్రుల్లో రాగానే ఒక 10 నిమిషాలకే వాళ్ళకైతే ఆ సంతోషాలన్నీ గాలిలో కలిసిపోయినాయి. అదే వితిన్ 10 నిమిషాల్లోనే వాళ్ళ ఆశలన్నీ పాపం అగ్గిలో కలిసిపోయినట్టు బూడిదైపోయినాయి. నిజంగా ఈ విషయము చాలా బాధాకరంగా ఉంది బా. వినేదానికి ఎట్టుంది, చూసేదానికి అక్కడ వెళ్ళి శవాలు కాలిపోయి ఆ ముండేలన్నీ తారాడి తీస్తా అంటే చాలా బాధగా ఉందన్నమాట.
ఒకరైతే ఆయన డాక్టర్గా అక్కడ ఉండి పాపము ఫ్యామిలీ ఆమె గవర్నమెంట్ జాబ్ చేసి ఆమెను కూడా గవర్నమెంట్ జాబ్ రిజైన్ చేసి పిల్లలు పిలుచుకొని లండన్ బయలుదేరి, నేను అక్కడ డాక్టర్ జాబ్ చేస్తున్నాను కదా, ఇక్కడ మీరు ఎందుకు, పదాం రా, అందరం అవుతాను ఉందామని చెప్పి అన్నీ సెటిల్ చేసుకొని ఇంటికి వచ్చి పాపము హ్యాపీగా ఫ్యామిలీతో పోతా అంటే లాస్ట్లో బాయ్ బాయ్ అని ఇట్లా సెల్ఫీ తీసుకొని వాళ్ళ బంధుమిత్రులకైతే ఫోటో పెట్టినాడు. అబ్బబ్బా, నిజంగా ఆ ఫోటో చూస్తా అంటేనే, ఆ వీడియో, ఆ ఫోటో, ఆ ముచ్చటైన ఆ ఫ్యామిలీని చూస్తా అంటే కళ్ళల్లో నీళ్ళంటే నిలుపుకున్నా కానీ ఉండడంలా కారిపోతున్నాయి. అంత బాధాకరమైన విషయం అనమాట అదైతే. ఆ ఫ్యామిలీ అయితే నేనైతే నిజంగా 100 సార్లు అయితే చూసింటా నేను అది. ఇది వాళ్ళ ఫ్యామిలీ, ఆ ఫ్యామిలీని అంతా చూడముచ్చటగా ఉన్నారు. బిడ్డలైతే ముగ్గురు బిడ్డలు పసికున్నలు. పసికున్నలు. నిజంగా వాళ్ళు చూస్తే కళ్ళల్లో నీళ్ళు ఆగవు. మనిషి మానవత్వం ఎత్తిన వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా ఆ ఫోటోలు చూస్తే ఎంతో భావోద్వేగంలోకి వెళ్ళిపోతాం అనమాట, బాధల్లోకి వెళ్ళిపోతాం. పాపం ఏదో బతుకుందామని చెప్పి ఇక్కడ జాబ్ చేసే వాళ్ళు కూడా రిజైన్ చేసి అక్కడ పోదాం, లండన్ వెళదాం, మనం ఫారెన్ దేశంలో నేను డాక్టర్ కదా బాగుంటాం, మనం అక్కడ సెటిల్ అవుదామని ఫ్యామిలీతో ఆ చిన్నారి ముద్దుగుమ్మల ముగ్గురిని పిలుచుకొని, భార్యని పిలుచుకొని ఎంత హ్యాపీగా ఇట్లా సెల్ఫీ తీసి వాళ్ళ బంధుమిత్రులకు పంపించి కూర్చున్నారు. పంపించిన కనీసం 10 నిమిషాలు కూడా వాళ్ళ సంతోషాలు మనసులో లేవు. కరెక్ట్ 10 నిమిషాలు కూడా. బాబ్బా, ఏం ఆశ భగవంతుడు జీవితము ఎప్పుడు ఎలా పెట్టాలా, ఎలా సాగాలా మనకైతే తెలియదు. దేవుడు ఆయనే రాసింటాడేమో అన్నీ. లేకపోతే చూడు, అనుకోకున్నా పైకి లేయడము, 10 నిమిషాల్లో కింద అయిపోయి మాడి మసి అయిపోవడం. విచిత్రం చూడండి, అంతమందిలో కూడా ఒకే ఒక్కడు బతికాడు. ఆయన ఎంత ధైర్యము, ఏమి ధైర్య సాహసాలు చేశాడు అబ్బాయి అతను. అంటే 270 మంది, ఇంచుమించు 60 మంది కాలి బూడిద మసి అయిపోతే అతను ఆ ఐడియా చూడండి, ఆ విత్తిన ఆ టెన్షన్లో అంత భయపడిపోతారన్నమాట. అయినా కానీ అతనైతే భయం అనేది లేకన్నా ఆ డోర్ ఓపెన్ చేసి కిందికి దుంకేశాడంటే దేవుడే ఆయన గడ్డనేసినట్టు కదా. ఎంత ధైర్యము, ఏం కథ బా. అతనికి ఇంకా భూమి మీద రోకలు ఉన్నాయి పాపం.
మళ్ళీ వాళ్ళ చెల్లెలు వాళ్ళంతా ఉన్నోళ్ళంతా వెళ్ళిపోయినారు. అతను ఒక్కడ మాత్రం బైక్, ఇదైతే రికార్డు బా. అంత ఫ్లైట్ యాక్సిడెంట్లో ఆ విధంగా కాలి బూడిదైపోతే ఒకే ఒక్కడు బతికాడంటే బా, దీనేమో ఆశ్చర్యకరమైన విషయం అన్నమాట ఇది. నిజంగా దీన్ని బట్టి చూస్తే ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో ఏది శాశ్వతమైతే కాదు. కాబట్టి ఈ రోషాలు పోసాలు పౌరుషాలు అన్నీ పక్కన పెట్టి మన తన అని అన్నీ కలుసుకొని ఏదో ఉన్నన్నాళ్ళు మనకు ఉన్ని దాంట్లోనే ఏదైనా కానీ మనకు ఉన్ని దాంట్లోనే కొంచెం దాన ధర్మాలు చేసుకుంటా మంచి పనులు చేసుకుంటా చల్లగా పైకి పోయేది మంచిది అనిపిస్తుంది. ఏమి శాశ్వతమేం కాదు, డబ్బు శాశ్వతం కాదు, ఆస్తి శాశ్వతం కాదు, బంగారు శాశ్వతం కాదు, ఏమి కాదు. ఊరికే ఈ ఊపిరి ఉన్నంత వరకే ఆ అంతస్తులు నావి, ఈ బిల్డింగులు నావి, ఆ స్థలాలు నావి కొందరు అయితే చెప్పుకుంటా అంటారు. అబ్బా ఇవన్నీ తోటలన్నీ నావే, ఈ బంగారం అంతా నాదే, ఈ చీరలు నావే, ఈ గోల్డ్ ఈ లచ్చలు లచ్చలు పెట్టి చీరలు కొని ఇవన్నీ నావే అన్నీ చెప్పుకుంటా అంటారు. ఏం వెనకంటి రావండి. మీకు వీలైతే నాలుగు ఏదన్నా మంచి పనులు చేయండి, ఏదో మీకు తోచిన కాటికి ఒక సహాయం చేయండి. ఏదన్నా ఒక కొంచెం బీద బలహీన వాళ్ళకు ఉంటారు, కొంచెం సహాయం చేయండి. సహాయం చేసి పుణ్యం సంపాదించుకోండి, అంతే తప్పక విర్రవేగద్దండి. కాలర్ ఎగేసుకొని నాకు ఇన్ని ఎకరాలు ఉండాలి, నాకు ఇన్ని లక్షలు ఉండాలి, ఇన్ని కోట్లు ఉండాలి, నన్ను ఎవర్రా బెరికేది, నేను ఇంత సంపాదిస్తానులే అని. చూడండి, నిన్న జరిగిన సంఘటనే దీనికి ఉదాహరణ. ఏం వెనకంటే ఎత్తుకొని వారు ఎవరు కూడా, సరేనా? ఏది కూడా ఏమీ రాదు వెనకంటే. కనీసం మనం వేసుకొని షర్టు కూడా ఖాళీ బూడిద మసి అయిపోయింది. దీన్ని బట్టి మారండి జనాలు, విర్రవీగద్దండి. నాకు కోట్లు ఉన్నాయి, ఎకరాలు ఎకరాలు భూములు ఉన్నాయి, కేజీలు కేజీలు బంగారు ఉంది, నాకేమి లేని విర్రవీగద్దండి. ఏది శాశ్వతం కాదు. మనం చేసుకున్న ఇంత అంత పుణ్యమే మన వెనకంటే వచ్చేది. ఎందుకంటే పోయినా కానీ అబ్బా పలానోడు ఉన్నారా, ఏదో నలుగురికి మంచి పని చేసినాడు, వాని తోచిన కాటికి వాడు సద్ది తింటా అంటే పక్కన వాళ్ళకు కూడా ఏదో గ్లాసు నీళ్ళు పోస్తా అన్నాడు అనేది అనుకుంటా అంటారు బాయ్. ఇది ఇంతకు మించి ఏమీ రాదండి. నేను చెప్పేది అయితే అది, ఓకేనా?
మంచిది, సంతోషం. ప్రతి ఒక్కరు కూడా దేవుని దయ వల్ల అంతా బాగుండాలని భగవంతుని కోరుకుంటూ నమస్కారం, సెలవు తీసుకుంటున్నాం. నేను మాట్లాడిన వాటిల్లో ఏమన్నా కొందరి మనసు మనోభావాలు ఏమన్నా దెబ్బతీసాడు అంటే అనిపిస్తే క్షమించండి. Okay, okay, bye. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చూడండి, సరేనా? Brother, one photo.
Yes.